శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక విశిష్టమైన సాంప్రదాయం పైన చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పేది ఏమంటే, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, భక్తులకు వాస్తవం తెలియాలి, భక్తుల మనోభావాలకు రక్షణ కలిగియాలి, ఉపశమనం కలిగియాలి, వాళ్ళకు వాస్తవాలు తెలియాలని చెప్పి చాలా అద్భుతంగా అందరు చర్చిస్తున్నారు. అందరికీ సంతోషము. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఈ హిందూ సాంప్రదాయం మీద, హిందూ సనాతన ధర్మం మీద, సనాతన ఆచారం మీద ఈ దాడులు అనేది ఈరోజు కాదు, కొన్ని యుగాల నుంచి జరుగుతూ ఉంది. అన్నిటినీ జయిస్తూ వచ్చింది. ఎవరైతే విపరీతమైన పోకడలతో పోతూ ప్రవర్తిస్తూ వచ్చినారో వాళ్ళే పరిష్కారానికి, చర్చకు మూలకారకులు అవుతూ వచ్చినారు. సో ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు స్పందిస్తూ ఉన్నాయి. వాస్తవాలు బయటికి రావాలి, యథార్థాలు బయటికి రావాలి, నిజాలు బయటికి రావాలి అన్నటువంటి చర్చ మొదలైంది. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్క హిందువుకు బాధ్యత ఉంది. దానికి కారణం ఏమంటే, మన పూర్వీకులు అంటే మన తండ్రి, తండ్రి గారు, తండ్రి అట్లా ఆ విధమైన పూర్వీకులు దేవాలయాలకు కాస్త కూస్తో సాంప్రదాయ రీతిలో సహాయ సహకారం అందిస్తూ కొద్దిగా దానాలు చేశారు. పొలాలు కానీ, ఏమైనా నిధులు కానీ, శాశ్వతమైనటువంటి చందాలు కానీ, ఏ ఏదో ఒక రూపంగా సహాయ సహకారం అందిస్తూ ఆ యొక్క వైభవం అంటే ఆ సనాతన ధర్మము, సాంప్రదాయము ఎల్లకాలాలు అంటే యుగం యుగం అంతం వరకు, యుగాంతం వరకు కొనసాగాలని చెప్పి సంకల్పంతో ఇచ్చారు. ఆ ఒడంబడిక నడుస్తూ ఉంది. ఇప్పుడు తరాలు, ఈ జనరేషన్ వాళ్ళు కూడా ఇస్తూ ఉన్నారు, సంతోషం. కానీ ఇప్పుడు ఈ సనాతన ధర్మం అనేది ఒక కమర్షియల్ అయిపోయింది. ఒక కమర్షియల్, ఒక పబ్లిసిటీ, ఒక గుర్తింపు యావ అనే దానికి డెవలప్ అయిపోయింది తప్ప దాని యొక్క గౌరవాన్ని కాపాడదాము, ఆ యొక్క సాంప్రదాయాన్ని, విశిష్టతను పరిరక్షిద్దామని చెప్పి ఆలోచన లేవు. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏమంటే, ఎన్నో ఆస్తులు, పొలాలు, విలువైన పొలాలు దేవునివి అన్యాక్రాంతం అవుతూ వచ్చాయి. ఈ సందర్భంగా చెప్తున్నది ఏమంటే, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్క వ్యక్తులు సమాజంలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇదే సందర్భంగా ఎంత ఆస్తులు అన్యాక్రాంతమైనాయి, ఎవరు స్వాధీనం చేసుకున్నారు, ఎవరు స్వాధీనంలో దేవుని ఆస్తులు ఉన్నాయని చెప్పి బహిరంగంగా ప్రకటించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉంది. ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు ఉంది. ఇది ఇది వెంటాడుతుంది. ఈరోజు ఏదో డబ్బు సంపాదించుకుంటున్నాము, డబ్బులు ఉన్నాయి, మాకు ఏదో తింటున్నాము, ఆస్తులు పెంచుకుంటున్నాము అంటున్నారు. ఇది అంత సులభంగా కాదు, అది వేటాడుతుంది, వెంటాడుతుంది. కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు చర్చకు మీరే కారకులయ్యారు. సో మీరే స్పందించండి. ప్రతి గ్రామంలో పొలాలు ఉన్నాయి దేవునికి, ప్రతి గ్రామంలో డిపాజిట్లు ఉన్నాయి దేవునికి, ఎన్నో ఉన్నాయి. ఒకటే ఉదాహరణ చెప్తా, బేతంచెర్ల, నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం బేతంచెర్ల పట్టణంలో శాశ్వత ఆకు పూజకు డబ్బులు ఇచ్చారు భక్తులు. వాటి వివరాలు సరిగ్గా లేవు బేతంచెర్ల ఆంజనేయ స్వామి గుడిలో. సో ఇక్కడి నుంచే చర్చ మొదలు పెడుతున్నాము. ఎవరైనా అంటారు కదా నీతో మొదలు పెట్టమని, సో నాతోనే మొదలు పెడుతున్నాను. ఇక్కడ దేవస్థానంలో శాశ్వత చందాలు ఇచ్చేదానికి లెక్కచారాలు లేవు. సో ప్రతి ఊర్లో ఏమేమి ఉన్నాయి గుళ్ళకు, ఏమేమి ఆస్తులు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు అన్యాక్రాంతమైనాయని చెప్పి ప్రతి గ్రామంలో ఉన్న నాయకుడు మాట్లాడాలి, హిందూ సమాజంలో ఉన్న ప్రతి హిందువు మాట్లాడాలి. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా స్పష్టంగా సమాధానం చెప్పాల్సిన సమయము సందర్భము వచ్చింది. కాక బాధ్యత, జవాబుదారితనం కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియవచ్చింది. సో ఇప్పుడు అందరికీ తెలియజేయాల్సింది ఏమంటే, ఎక్కడెక్కడ దేవుని ఆస్తులు అన్యాక్రాంతమైనాయి, అది హిందూ సాంప్రదాయం బాధ్యత. సో చర్చ అనేది మొదలైంది కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం చూపుతూనే ఉండాలి. ఎందుకు చూపుతున్నారంటే ఈ ఈ అలజడులు ఈరోజు కాదు, ఈ హిందూ సాంప్రదాయం మీద, సనాతన ధర్మం మీద, సనాతన సాంప్రదాయం మీద ఈ అలజడులు ఈరోజు కాదు, యుగం యుగం యుగాల నుంచి నడుస్తూ ఉంది. సో చర్చ వస్తుంది, మార్పు జరుగుతుంది, చర్చ వస్తుంది, మార్పు జరుగుతుంది. ఇప్పుడు ఆధునిక యుగంలో ఈ చర్చ మొదలైంది. అది ఎక్కడి నుంచో అంతర్గత బయట వాళ్ళైతే సమస్య లేదు, అంతర్గత అంతర్గత దేశంలో ఉన్న వాళ్ళే చర్చకు పునాదులు అయినారు. కాబట్టి దేవుని ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఎవరు అన్యాయక్రాంతం చేసినారు, ఎవరు ఆధీనంలో ఉన్నాయి, ఎన్నెన్ని ఆస్తులు ఉన్నాయనేది బహిర్గతం కావాలి. దేవుని ఆస్తులు బహిర్గతపరచాల్సిన బాధ్యత ఎండోమెంట్ అధికారులకు ఉంది, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు ఉంది. దేవుని సొమ్మును జీతాలు తీసుకుంటున్నారు, దేవాలయంలో విశిష్టమైన గౌరవాన్ని పొందుతున్నారు, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. సో దీన్ని మీతోనే మొదలు కావాలి. మీ యొక్క అక్రమ ఆస్తులు బయట పీకుతారు. జరగబోయేది ఇదే. శ్రీశైలంలో అట్లాడితే పోరాడినాము, ప్రక్షాళన చేసినాము, అక్కడ ఇంకా జరుగుతూ ఉంది. సో మీ మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. మేలుకోండి, భగవంతునికి సేవ చేసుకోండి. అక్రమంగా ఉన్నటువంటి ఆస్తులు బయటికి తీయండి. అక్రమంగా పొలాలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, స్వామివారి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి బహిర్గతపరుస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ స్పందించండి. ముఖ్యంగా ప్రతి రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు కాబట్టి మీ మీ గ్రామంలో, మీ మీ నియోజకవర్గాలలో దేవుని పొలాలు ఏమైనా అన్యాక్రాంతమైన అనేది కూడా బహిర్గతపరుస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. బహిర్గతపరచండి.
సో అందరికీ నమస్కారాలు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై గురుదత్త. శ్రీ గురుభ్యో నమ. నమస్తే.